హాయ్ ఫ్రెండ్స్, అన్నం బగారా రైస్ రాగి సంగటిలోకి సూపర్ కాంబినేషన్ అయిన తలకాయ కూర తయారీ విధానం చూద్దాం. బాండలు పెట్టుకుందాం. నూనె వేసుకొని బిర్యానీ ఆకులు ఒక 2 చించి వేసుకుందాం, టేస్ట్కి బాగుంటుంది. ఆనియన్స్ వేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకుందాం. పచ్చిమిర్చి 2, కరివేపాకు 2 రెమ్మలు. ఇప్పుడు తలకాయ కూరని నీట్గా కడిగి పెట్టుకోవాలి. దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని కాసేపు పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తలకాయ కూరకి క్లీనింగ్ నీట్గా ఉండాలి, లేకపోతే మనకి స్మెల్కి తినాలనిపించదు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. అవి కూడా బాగా వేయించుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ ముక్కలు వేసుకుందాం. వాడ్చుకోవాలి బాగా బాగా కలిపెట్టుకొని వాడ్చుకుందాం. ఇప్పుడు అవి కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ రానిచ్చాలి. అప్పుడు చాలా మెత్తగా ఉడికి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. అన్నీ పడతాయి బాగా. కుక్కర్లో ఉడికించుకుంటే బాగా అన్నీ ఉప్పు కారం అన్నీ పడతాయి. కారం వేసుకుందాం, 2 స్పూన్స్ వేసుకున్నాం. ఇప్పుడు మధ్య మధ్యలో బాగా కలుపుకోవాలి.
మూత తీసుకుంటూ
వాడ్చుకుంటూ కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకుంటూ ఉంటే గ్రేవీగా బాగా చిక్కగా ఉంటుందండి. ఇలా 3 విజిల్స్ రాగానే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిగా వేసుకొని కలిపెట్టుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడి లాస్ట్లో వేసుకొని కలుపుకొని కాసేపు మగ్గనిచ్చి కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కలుపుకోవాలి. అంతేనండి, అందరికీ ఇష్టమైన తలకాయ కూర రెడీ అయిపోయింది.
Please subscribe.